నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. జర్నలిస్టుల కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. నేను కూడా ఒక జర్నలిస్ట్నే, బట్ నా కోసం కాదు, నా స్వార్థం కోసం కాదు. ఇవన్నీ నా కల్లారా నేను చూసిన తర్వాతనే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఎలక్షన్స్ మూమెంట్లో ముఖ్యంగా సోషల్ మీడియాను నమ్ముకొని, యూట్యూబ్ను నమ్ముకొని కొన్ని సంస్థల్లో పని చేయలేక, ఒత్తిడులు తట్టుకోలేక, దొంగ వార్తలు రాయలేక, తప్పుడు వార్తలు రాయలేక సొంతంగా వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, సొంత పేపర్ పెట్టుకొని, చిన్న చిన్న పేపర్లు పెట్టుకొని ఏదో సంపాదిస్తాం, ఏదో ఉద్ధరిస్తామని జర్నలిస్టులు చాలామంది సమాజంలోకి వచ్చారు. వారందరి దయనీయ పరిస్థితి చూసి చెల్లించి ఈరోజు ఈ వీడియో చేస్తున్న జర్నలిస్టు మిత్రులారా, నన్ను అపార్థం చేసుకోకుండా ఇది నిజాలే మాట్లాడుతున్నా. ఈ ఎలక్షన్స్ గురించి మాట్లాడితే ముఖ్యంగా చాలామంది పాపం యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని పొద్దున్న లేచిన తర్వాత సంఖలో పెట్టుకోవడము, పెళ్ళాం పిల్లలను స్కూల్కి వదులుదరా అన్న, ఏ ప్రెస్ మీట్ ఉంది నాకు ప్రెస్ మీట్ ఉందని పోయి ఈ ఐదు సంవత్సరాలు ఈ కింది స్థాయి లీడర్లు కావచ్చు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళ కోసం మీరు సమయాన్ని మీ జీవితాన్ని వృధా చేసుకొని వాళ్ళందరినీ ఈరోజు ఒక పైకి లేపినారు. ఏ రోజన్నా పెద్ద ఛానల్లో చిన్న న్యూస్ పెడితే రావు, అవి రావు, వాళ్ళు వేయరు. కొంతమంది ఈ పార్టీకి సంబంధించింది అంటారు, కొంతమంది ఇంకో పార్టీకి సంబంధించింది, ఆ పేపర్లో రావు, ఈ పేపర్లో రావు. కానీ కేవలం ఈ యూట్యూబ్ను, సోషల్ మీడియాను నమ్ముకొని అందరి న్యూస్లు Telugu Desam, BJP, C P I, C P M, Y C P అన్ని పార్టీలకు సంబంధించి పెడితే ఈరోజు ఎలక్షన్స్ కదా అని పొట్ట చేతను పట్టుకొని ఇదే నాయకుల దగ్గరికి పోతే, ఇదే ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థుల దగ్గరికి పోతే మీది యూట్యూబ్ ఛానలా? నో, యూట్యూబ్ ఛానల్కి ఇచ్చేలేదు. కళ్ళు పోయినాయా మీకు? యూట్యూబ్ ఛానల్లో న్యూస్ పెట్టినప్పుడు నా న్యూస్ వచ్చిందా అని చూసి సంతోషపడి ఐదు వందలు ఐదు వందల కోసం పాప ఐదు వందలు ఏమవుతుంది ఈ కాలంలో? మీకు ఆ రోజు ఐదు వందలు ఇచ్చినాం కదా అంటే వాళ్ళు బ్రతుకు తెరువు కోసం జర్నలిస్టు వృత్తిలోకి ఏదో మన నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, ఏం చేయాలి మరి? వాళ్ళు వచ్చినారు. కానీ వాళ్ళు ఇంత చీప్గా చూస్తారా మీరు యూట్యూబర్లని? దీంట్లో ముఖ్యంగా ఈ స్టాఫ్ రిపోర్టర్లు, పెద్ద ఛానళ్ళు, పెద్ద పేపర్లు పెట్టుకున్న స్టాఫ్ రిపోర్టర్లు వంద యూట్యూబు అంటే ఎందుకు వాళ్ళ మీద చాడీలు చెప్పడం? వాడిది యూట్యూబు, వాడు చిన్న ఛానల్లోడు, వాడు వైసీపీకి సంబంధించినోడు, వీడు TDP కి సంబంధించినోడు, వీడు వాడు, వీడు ఈ కులమోడు, వీడు రెడ్డిగాడు, వీడు నాయుడుగాడు, వీడు బల్యోడు. ఇవే సిగ్గుండలు జర్నలిస్టులు. అసలు వాల్యూస్ ఎక్కడున్నాయి జర్నలిస్టులు? ఫస్ట్ చెడగొడుతున్నది జర్నలిస్టులు, జర్నలిస్టులనే చెడగొడుతున్నారు. మీరేమో పెద్ద ఛానల్లో పనిచేసి మీకు వర్త్ లేకపోయినా, మీకు మాట్లాడేది రాకపోయినా కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. మీ ఆస్తులు ఎంతున్నాయి, మీ ఇల్లు ఎంతున్నాయి? సొంతం ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉన్న జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. ఈరోజు వాళ్ళు కార్లు అద్దె కార్లు చేసుకొని తిరుగుతుంటే ఎవడే కానీ కనీసం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేవాడు కూడా లేడు తెలుసా? రెస్పెక్ట్ కూడా లేదు వాళ్ళకి. అప్పులు చేసుకున్నారు వాళ్ళంతా. ఏదో ఎలక్షన్స్ వస్తే మేము ఏదో పది రూపాయలు సంపాదించుకుంటాము, ఏదో మా పెళ్ళాం పిల్లలకి ఫీజులు కట్టుకుంటామని ఎన్నో ఎన్నో ఇబ్బందులకు గురై ఈ విధంగా చేస్తే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరేమో ఎవరైతే మీ కింద ఉన్న కింది స్థాయి లీడర్లకు మాత్రం వాడు అలుగుతే వానికి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు, కనీసం వానికి పది ఓట్లు ఉండవు. సమాజంలో ప్రభావితం చేసే జర్నలిస్టులను ఎందుకు మీరు ఇంతగా చీప్గా చూస్తున్నారు? అందుకే జర్నలిస్టులు మిత్రులారా, నేను ఒక్కటే చెప్తున్నా, దయచేసి మంచి రాజకీయ నాయకులను ఎంకరేజ్ చేయండి. మనకు మనకు ఒక్క రూపాయి రాకపోయినా పర్లేదు, మంచోడైతే మంచి చూపించండి, సమాజానికి ఉపయోగపడేవాని కోసం ఫ్రీగా సర్వీస్ చేయండి. కానీ ఈ తప్పుడు రాజకీయ నాయకులు కానీ తప్పు పనులు చేసిన వాళ్ళు ఈ సమాజంలోకి వచ్చి కేవలం డబ్బులే ఉన్నాయి కదా అని చెప్పి డబ్బులు ఎదజల్లి గెలుస్తాంలే అని, మిమ్మల్ని పెత్తనం చేస్తాంలే అని ఎవడైతే వచ్చినాడో వన్ థాట్ అది ఇవ్వండి. మీకు డబ్బులు వచ్చినా రాకపోయినా that is journalist అంటే ఏంటనేది గుండెల్లో వణుకొచ్చేట్లు చేయండి. మొత్తం జిల్లాలో దాదాపు నాకు తెలిసి వందల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, వందల మంది ఉన్నారు. మీరు దయచేసి ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెంట పడకండి. వాళ్ళు చేసే తప్పుడు పనులు, వాళ్ళు చేసిన గతాన్ని దవ్వండి. అవసరమైతే ఏ అభ్యర్థి నిలబడినాడో ఆ అభ్యర్థి చిన్నప్పటి నుంచి స్టోరీ తీయండి. చిన్నప్పుడు ఎవరైనా ఈయన ఆస్తులు ఎంత ఉన్నాయి, తర్వాత ఎట్లొచ్చినాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఎంతమంది బాగుపడినారు. మీరు బాగా గమనించండి. ఒక కాంట్రాక్టర్లు కావచ్చు, ఒక రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ రాజకీయ ఫ్యామిలీలో వాళ్ళ అన్న, తమ్ముడు, చెల్లెళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీలు అంతా సెటిల్ అయిపోయింటారు. కానీ ఒక జర్నలిస్ట్ పరిస్థితి ఏంది ఈరోజు? మనం ఎవరినైతే చూపించి వాళ్ళ పైకి లేపినామో వాడే వచ్చి మళ్ళీ రాజకీయాల్లో నిలబడుతున్నాడు, మళ్ళీ వానికి మనం సెల్యూట్ కొడుతున్నాం. ఏంది ఇది? ఫోర్త్ ఎస్టేట్ అన్న జర్నలిస్ట్కి విలువ లేకుండా పోయింది. మీరేం చేయ సలాం కొట్టేది? తప్పుడు పనులు చేసే అధికారులు కావచ్చు, తప్పుడు పనులు చేసే రాజకీయ నాయకులు కావచ్చు, నువ్వు పోతే లే సలాం నీకు కొట్టాలా సలాం, ఆ స్థితికి రండి. కానీ మీరు మీరు పోయి చేతులు కట్టుకొని అన్న నమస్తే అన్న, అన్న ఇది ఏందయ్యా ఇది, ఏం మీకు చేత కాదా అంటే పెద్ద ఛానల్లో పనిచేసేనే జర్నలిస్టా, చిన్న ఛానల్లో పనిచేసేవానికి తెలివితేటలు లేవా? నేను ఒకటే సవాల్ ఇసురుతున్నా, ఈ యూట్యూబ్ను చిన్న ఛానళ్ళు చిన్న పత్రికలు పెట్టుకున్న రిపోర్టర్లంతా ఓ పక్క పెట్టుకుందాం, మీ స్టాఫ్ రిపోర్టర్లు పెద్ద ఛానల్లో చేస్తున్నాం, మేమేదో పెద్ద గొప్ప అనుకుంటే మన జర్నలిస్టు సోదరులకే చెప్తున్నా నేను, ఛాలెంజ్. దేని గురించి డిబేట్కి వస్తారా రండి. అంతర్జాతీయ రాజకీయాల గురించి చర్చిద్దామా, దేశ రాజకీయాల గురించి చర్చిద్దామా, పార్టీల గురించి చర్చిద్దామా, లేదా అనంతపురం జిల్లాను తీసుకుంటే అనంతపురం జిల్లాలో ఏ మండలంలో ఏం పంటలు పండుతాయి, ఏ మండలంలో ఏ నాయకుడు ఉన్నారు, ఏ కులం ఏ ప్రభావితం చేస్తుంది, ఏ రాజకీయ నాయకులు ఎన్ని భూములు దోచుకున్నారు, ఏ పార్టీ నాయకులు ఎంత వెనకేసుకున్నారు, మాకు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? అంటే మీరు చెప్తేనే వార్తనా, మిగతా వాడు చెప్తే వార్త కాదా? అంటే చిన్న ఛానల్లో ఏదైనా అంటే యాక్సిడెంట్ అయిండేది, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, బస్సులో నలుగురు చనిపోయినారు, బస్సు యాక్సిడెంట్ అయింది, నీ పెద్ద ఛానల్లో పెట్టినా నలుగురే చనిపోయింటారు, యూట్యూబ్లో పెట్టినోడు నలుగురే పెడుతుంది. ఇంకోటి ఏంటంటే పెద్ద ఛానల్ అంతా యూట్యూబ్ని ఎందుకు మీరు సోషల్ మీడియాలో అన్ని ఎందుకు పోస్ట్ చేస్తున్నారు? పెద్ద పెద్ద ఛానళ్ళు అన్నీ చెప్పి టీవీలు చూసేటోళ్ళు లేడు ఈరోజు.
ఏమన్నంటే దాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కడ మీ మనుగడ పోతాదో అని పెద్ద ఛానల్కి సంబంధించిన కొంతమంది స్టాఫర్లు ఈ యూట్యూబ్ వాళ్ళని బ్లేమ్ చేసి, ఎందుకు మీకంటే ముందు న్యూస్ వస్తుంది, మీరు ఇంకా ఇక్కడ నుంచి పంపించి మీరు ఏదో విజయవాడో హైదరాబాదో పంపించి వాడు ఎడిటింగ్ చేసి పెట్టే లోపల వీటి సెల్లో తీసుకొని టక్కన న్యూస్ దొబ్బుతున్నాడు, మీకు వాల్యూ లేకుండా పోతుంది. మీ న్యూస్ వచ్చేసరికి ఇక్కడ వందల వేల మంది చూస్తున్నారు, అది మీకు కడుపు మంట. అంటే మీ మనుగడ కోసం, మీ ఎగ్జిస్టింగ్ కోసం చిన్న జర్నలిస్టుని, తెలివైన జర్నలిస్టుని, వాళ్ళు సొంతంగా బతుకుదామనే జర్నలిస్టులు నాశనం చేస్తున్న కొంతమంది టాప్ రిపోర్టర్లకి ఇదే నా ఛాలెంజ్. మీరు ఏదైనా సరే డిబేట్కి వస్తే రండి, నాలాంటి వాళ్ళు, నేనేం తెలివైనని చెప్పలే, నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే ఇంటెలిజెన్స్ చాలామంది పాపం వాళ్ళకి అవకాశాలు లేక ఉన్నారు. మీరేదో కొంతమంది కులాలను అడ్డం పెట్టుకొని, మతాలను అడ్డం పెట్టుకొని, పార్టీలను అడ్డం పెట్టుకొని, రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని మీరు ఆ పదవి లేకో లేకపోతే ఆ రిపోర్టర్ లేకో వచ్చిండొచ్చు. మీరు రిపోర్టర్ రాజీనామా చేస్తే మీకంటే దమ్మున్న జర్నలిస్టులు అనంతపురంలో చాలామంది ఉన్నారు. అనంతపురంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే వారందరికీ అవకాశాలు రాలేదు, కానీ అవకాశాలు వస్తే తోలు తీస్తారు వాళ్ళు. చాలామంది బ్యాక్గ్రౌండ్ లేక ఎందుకులే ఏమన్నా రాస్తే మా మీద దాడి చేస్తారేమో, కేసులు పెడతారేమో, వాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళాం పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా. ఈ భయపడి బతకడం ఎందుకు? ఎప్పుడైనా చచ్చేటోళ్ళే. ఒకటే చెప్తున్నా నేను జర్నలిస్టుల మిత్రులరా, మీరు పోయి చేతులు కట్టుకొని నిలబడద్దండి దయచేసి. నా హంబుల్ రిక్వెస్ట్. డబ్బులు ఉంటాయి లేకపోతే నేనేం డబ్బుల కోసం ఎవరి దగ్గరికి కూడా ఇంతవరకు కూడా చెయ్యి చాచి పోలేదు. ఒకవేళ వాడు పిలిచి ఇచ్చి నాకు అడ్వర్టైజ్మెంట్ చెయ్యి అంటే చెయ్యండి, లేకపోతే వాళ్ళ తాట తీయండి. కనీసం అలా అయినా గుర్తొస్తుంది మీకు. మీరే అందయ్యా పోయి వాళ్ళు వాళ్ళ దగ్గరికి తప్పుడు పనులు చేయలేదు కదా. జర్నలిస్ట్ అంటే ఒక గౌరవమైన వృత్తి అయ్యా మంది. ఈ వృత్తికి అధికారులు భయపడాల్సిందే, రాజకీయ నాయకులు భయపడాల్సిందే. వ్యవస్థలో ఎక్కడైనా కూడా క్వశ్చన్ చేసే రైట్స్ నీకున్నాయి. ఎందుకు మీరు ఇలా దిగజారిపోతున్నారు? వద్దే వద్దు, ఆత్మ గౌరవం లేకుండా బతకద్దండి. స్టోరీ బియ్యమైనా తిందాం. ఒకవేళ మీకు నిజంగా ఎవరైనా జర్నలిస్టులకి ఇబ్బంది ఉంది అన్న మేము బతకలేకున్నామంటే డెఫినెట్గా నా దగ్గరికి రండి, నా చేతనైన సహాయం మీకు చేస్తానని నేను చెప్తున్నా. నేను నా ఇంట్లో సంపాదనో లేకపోతే మా నాన్న ఇచ్చిన ఆస్తులో లేకపోతే మా ఇంట్లో సంపాదించే వాళ్ళు, నా నా తమ్ముళ్ళు ఆస్ట్రేలియాలోను అమెరికాలోను అక్కడక్కడ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుక్కుందాం. ఇంకా లేదా మీకోసం నేను ఇదే అనంతపురంలో ఆ కమలానగర్లో పోయి షేట్లను అడుక్కుందాం. వ్యాపారాలు అన్ని దొంగ వ్యాపారాలు ఎక్కువ చేస్తున్నారు, అది అందరికీ తెలుసు. దానికి మళ్ళీ అధికారులు ఒత్తాసు, రాజకీయ నాయకులు ఒత్తాసు. జిఎస్టీ లేకుండా అమ్ముతున్న సేట్ల దగ్గరికి పోయి అయ్యా పేద జర్నలిస్ట్ ఉన్నాడు, పేద జర్నలిస్ట్కి సహాయం చేయండి అని ఒక భిక్ష పట్టుకొని అడుగుదాం. మీకోసం నేను భిక్ష పట్టుకొని అడుక్కు తినడానికైనా రెడీగా ఉన్నా. మీరు మాత్రం దయచేసి ఈ ఎలక్షన్స్ కదా అని చేయి చాచకండి.
అలాంటి అవినీతి పరుడు ఎవడన్నా ఉంటే మొత్తం మూకుమ్మడిగా వంద ఛానళ్ళు ఒకేసారి ఒక స్టోరీ కొడితే జిల్లా వ్యాప్తంగా దిమ్మ తిరగాల కొడుకులకి ఒక్కొక్కరికి. లేదు మీకు చేత కాలేదు, మీరు పెట్టలేరు, మీకు భయం ఉందా, నాకు పెట్టండి. అది ఏ పార్టీ వాడైనా సరే, అది తెలుగుదేశమా, వైసీపీనా, BJP నా, సిపిఐ, సిపిఎమ్మా, తప్పుడోళ్ళని తోలు తీద్దాం, మంచోళ్ళకు మంచి చేద్దాం. నిజంగా మంచోడా, మంచోళ్ళ మీద కూడా కొన్ని తప్పుడు వార్తలు వస్తాయి, అది యాదృచ్ఛికంగా అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కానీ దానికి నిజంగా నేను సిగ్గుపడుతున్నా, ఇలాంటి వార్తలు వద్దు, రాయొద్దండి. మంచి అంటే మంచి చూపిద్దాం. కులాల అంటగట్టడం, మతాలు అంటగట్టడం, I don't care. ఎవడు ఏమనుకున్నా నేను ఏం చేయాలనుకున్నానో అదే చేస్తా, అదే ఉంటా. నిన్న కూడా నా కారు మీద రాయి వేశారు. నిన్న ఎక్కడ ఏ ప్లేస్లో అని నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, సందర్భం కాదు. నా కారు గ్లాస్ అద్దం కూడా ముందర పగిలిపోయింది. రే కొడకల్లారా, మీరు నా కారు అద్దం పగలగొట్టినారు కానీ నా భావాలను పగలగొట్టలేరు. ఒకవేళ నన్ను భావాలు నేను తప్పుడు పని చేసింటే మీరు ఏలెత్తి చూపండి. ఒకవేళ నేను జర్నలిజంలో తప్పుడు పని చేసి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే ఆ రోజే నా జర్నలిస్ట్ వృత్తికి స్వస్తి చెప్తానని ఈ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా చెప్తున్నా. మీరు నీతిగా నిజాయితీగా ఉంటే డబ్బులు ఎత్తుక్కుంటే మీరు పోద్దండి, డబ్బులు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. అవి ఎలా వస్తాయి ఏంటనేది మీ అందరికీ బాగా తెలుసు. అంతమంది తప్పుడు చేస్తున్నప్పుడు మనమేందయ్యా వాళ్ళు నువ్వు అడుక్కునేది వెయ్యి రెండు వేలు? వద్దు వద్దు, దీనికి స్వస్తి పలుకుదాం. ఖచ్చితంగా నీతి నిజాయితీగా పోరాడదాం. ఆ డబ్బులు వచ్చే పరిస్థితి ఎలా వస్తుందనేది నేను చెప్తా. డబ్బులు లేకోకుండా పని చేయమని చెప్పట్లే. బహిరంగంగా అన్ని తప్పులు చేస్తున్నప్పుడు జర నువ్వు బిల్ బుక్ తీసుకో, అడ్వర్టైజ్మెంట్ అడుగు, డైరెక్ట్ పోయి డబ్బులు డైరెక్ట్ నాకు డబ్బులు కావాలన్నా వెయ్యి రెండు వేలు నేను అడుక్కునే పరిస్థితి వద్దు. బిల్ బుక్ పెట్టుకో, బిల్ బుక్ ముందరే అన్న నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలా, నేను బతకాలి కదా అని అడుగు. ఇయ్యలేదా తోల్ది, అంతే, తగ్గద్దు. జర్నలిస్ట్ మిత్రులారా, నా హంబుల్ రిక్వెస్ట్. కొంతమంది పెద్ద ఛానల్ వాళ్ళు పెద్ద ఛానల్ అడ్డ పెట్టుకొని పాపం ఈ చిన్న జర్నలిస్టులు పొట్ట కొడితే మాత్రం మీ ఆస్తులు ఎన్నున్నాయి, మీకు ఇల్లు ఎన్నున్నాయి, మీ భార్య పేర్లతో ఏమి ఉన్నాయి, మీ బంధువులు ఎవరెవరు ఉన్నారు మొత్తం బయట తీసి మీ బండారం అంతా బయట పెట్టే రోజు ఒకటి వస్తుంది. ఎలక్షన్స్ మూమెంట్లో చిన్న జర్నలిస్టులు మాత్రం పొట్ట కొడితే కబడ్దార్, పెద్ద జర్నలిస్టులకే ఇది నా హెచ్చరిక. వాళ్ళని పాపం చాలామందిని డబ్బులు ఇవ్వకోకుండా అభ్యర్థుల దగ్గరికి పోయి మీరు చాడీలు చెప్తారా, వాళ్ళందరూ బాధపడుతుంటే నాకేం డబ్బులు అవసరం లేదు, నేను ఎవడో అడ్వర్టైజ్మెంట్ కోసం ఎవరి దగ్గరికి పోయి అడగలేదు, అడగాల్సిన అవసరం లేదు, నా సొంతంగా అవసరమైతే సంపాదించుకుంటా ఏం చేస్తానో చేస్తాను, అంతేగాని ఇదేందయ్యా పోయి ఇంకొకరి మీద చాడీలు చెప్పి చిన్న జర్నలిస్టులు పొట్టలు కొడతారా మీరు? మీరేమో లక్షల లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షలు ప్యాకేజ్ తెచ్చుకొని హెడ్ ఆఫీస్కి ఐదు లక్షలు రెండు లక్షలు పంపించేసి మీరు మీరు మాత్రం కోట్లు కోట్లు ఉండాలా, మీ పిల్లలు బాగుండాలా, మళ్ళీ మీ పిల్లల్ని బడికి స్కూళ్ళకి ఇడిచేదానికి మళ్ళీ నీ కింద పనిచేసే జర్నలిస్టులు బ్రోకర్ మాదిరి పనిచేయాలనా? ఏం మీకేమైనా పెద్ద తెలివితేటలు మేధావితనం ఏమైనా ఉందా? కేవలం ఛానల్ని అడ్డం పెట్టుకొని, అవి పెద్ద ఛానల్ కదా అని అడ్డం పెట్టుకొని మీ యథవేషాలు వేస్తే మాత్రం తోలు తీస్తానని చెప్తున్నా.